సినిమా పర్లేదండి, బాగానే ఉంది. సూపర్.
బాగుంది.
బాగుంది.
బాగుంది. బాగుంది.
సూపర్ బాగుంది.
చాలా బాగుందన్న, ప్రభుత్వం తరపున బాగా చేశారు.
సినిమా సూపర్ సూపర్గా ఉందన్న సినిమా.
బాగుంది,
చాలా బాగుంది. బాగుంది బాగుంది బాగుంది. సినిమా బాగానే ఉంది. సూపర్ అన్న.
బాగుంది బాగుంది చాలా బాగుంది.
బాగుంది.
చాలా బాగుంది.
అదిరిపోయింది.
బాగుంది సినిమా.
బాగుందన్న. Son of Satyamurthy.
Super
super super
super. బాగుంది. Nice movie boss.
Cinema 10 సార్లు చూడొచ్చు.
బాగుంది బాగుంది అన్న.
బాగుందన్న సినిమా, చాలా బాగుంది.
సినిమా బాగుంది. బాగానే ఉంది.
బాగానే ఉంది.
సినిమా సూపర్.
చాలా బాగానే ఉంది.
బాగుంది సినిమా, బాగుంది.
బాగుంది సినిమా సూపర్.
సినిమా మస్తు మజా.
Super hit. పర్లా సూపర్గానే ఉంది. బాగుంది.
బాగానే ఉంది. బాగుంది. సూపర్ అన్న.
సినిమా బాగానే ఉందండి.
బాగుందన్న సినిమా. సూపర్ ఉంది.
బాగుంది.
సినిమా 100 డేస్ పక్కా.
బాగుంది. ఏందన్నా?
బాగుంది.
సినిమా సూపర్ ఉందన్న.
సినిమా చాలా బాగుంది.
చాలా బాగుంది.
బాగుంది.
బాగానే ఉంది. సూపర్.
పర్లేదా?
సూపర్.
అవును, బాగానే ఉంది సినిమా. సూపర్ ఉందన్న సినిమా.
పర్లే, యావరేజ్.
సినిమా బాగుంది.
Super. Super.
Average average.
Hyper hyper ఉంది.
బాగుంది మూవీ, బాగుంది, బాగానే ఉంది.
Super hit, bumper hit.
బాగానే ఉంది.
బాగుంది
సినిమా, బాగుంది.
Excellent excellent.
బాగుంది, నెంబర్ 1.
బాగుంది,
బాగుంది.
బాగాలేదా? సూపర్. బాగుంది,
బాగుంది మూవీ, ఎంటర్టైన్మెంట్.
బాగుందన్న.
సినిమా బాగానే ఉంది.
సినిమా బాగుంది.